नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Khudratullah Khadri Vakeel साहब एक बार फिर कर्नूल की इंतहाई ज़रूरी अहम ख़बर आपके रूबरू हाजिर है। ख़बर यह है कि Nandyal member of parliament Byreddy Sabari ने एससी तबके से ताल्लुक़ रखने वाले बुडगा जंगम कास्ट के लोगों से मुलाकात की। इस मौके पर उन्होंने बुडगा जंगम कॉलोनी श्रीनिवास नगर कल्लूर पहुंचकर वहां के अवाम से मुलाकात की और कहा कि वो ज़रूर बुडगा जंगम वालों को एससी सर्टिफिकेट दिला बड़े पैमाने पर काम करेंगे। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद खुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
అమ్మ ఇటు రానమ్మ, ఇటు జరుగు, అధ్యక్ష ఇటు ఇటు రండి. ఈ టెంకాయలమ్మ, ఇది ఇప్పుడు నూనె ఎక్కువ అవుతుందని చెప్పి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ పాత బట్టలు అయిపోయి ఇప్పుడు ఈ యొక్క వ్యాపారం మీద పడి నూనె నూనె తయారు చేయండి. కొబ్బరి దొరకలేదని.
అందరూ అందరూ అందరూ.
అమ్మ ఇంట్లో ఎవరున్నారు? దా, నువ్వు ఫస్ట్. మీ ఆడపిల్లలు లేరు, ఎవరు? పోదరామా పోదరామా, ఆడపిల్లలు పోదరా. పక్కవాండి. నేను ఆ రోజే ఇంత బీద కుటుంబాలు చూడండి మేడం, క్యాస్ట్ లేదు, ఇంత బీద పిల్లలు చూడు తల్లి అంత. ఏమి లేకపోయినా పర్వాలేదు, మాకు క్యాష్ కావాలా మాకు.
ఆ, ఈడనే తీసుకో పెట్టు. ఆ.
అమ్మ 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 సరే.
ఆ. ఆడ పెట్టినా అన్ని కుర్చీలో పెట్టినా.
ఈరోజు బేడ బుడగ జంగం వారు నన్ను ఇక్కడికి ఆహ్వానించడము, ప్రధానమంత్రి మోడీ గారు పదహారవ తేదీన ఇక్కడ పర్యటనకు రావడము, అట్లాగే బుడగ జంగం ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఒకసారి వచ్చి చూడండి, మా పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో దారుణంగా ఉందో చూడండి అంటే ఇక్కడికి రావడం జరిగింది. అట్లాగే ప్రధానమంత్రి గారికి వాళ్ళ వినతి పత్రం ఏదైతే ఉందో వాళ్ళ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి అందించమని రిక్వెస్ట్ చేయడము జరిగింది. ఇక్కడ బేడ బుడగ జంగం వారు మనకు తెలిసిందే, పోయినసారి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు బుడగ జంగానికి ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చారు. బేడ బుడగ జంగం వారు పాపం వాళ్ళు బుర్రకథలు పాడుకుంటూ నోమాడ్స్ అనమాట, అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటారన్నమాట. వీళ్ళు ఎంతో పేద పేదరికంలో ఉన్నారు. ఏంటంటే రోజు బెగ్గింగ్ అడుక్కు తినే పరిస్థితి వీళ్ళకు ఉంది. ఈరోజు మనం పరిస్థితి గమనిస్తే చిన్న చిన్న కొట్టాలు కట్టుకొని గుడిసెలు వేసుకొని వీళ్ళు ఉండడము మనం అందరం గమనించాలి. ఇక్కడ బేడ బుడగ జంగంలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నా పార్లమెంట్లో చాలా బాగా చదువుకునే పిల్లలు చాలామంది ఉన్నారు. మామూలుగా వీళ్ళ పరిస్థితి ఎంత పేదరికంలో ఉన్నారు అంటే వాళ్ళు చదువుకోలేని పరిస్థితి. కానీ వీళ్ళు చదువుకొని cent percent marks, ninety eight percent, ninety nine percent లేకపోతే స్టేట్ ర్యాంక్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ కేవలము ఎస్సీ సర్టిఫికెట్ తీసేసినందుకు కారణంగా వీళ్లకు ఈ పరిస్థితి ఏర్పడింది. పిల్లలకు చదువు దూరమై, ఉద్యోగాలు దూరమై ఎన్నో కష్టాలు పడుతున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికెట్ మేము ఇస్తాము, ఎస్సీలో చేరుస్తాము అని మాట ఇవ్వడం జరిగింది. అది నేను కూడా పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. పార్లమెంట్ నుండి ఆర్జీఐకి వెళ్ళింది. ఆర్జీఐలో పెండింగ్ ఉంది. అది ఈ నెల వచ్చే నెలలో ఖచ్చితంగా ఆర్జీఐ దగ్గరికి కూడా ముఖ్యులను తీసుకెళ్ళి నేను ఢిల్లీలో అసలు ఏంటి సమస్య అనేది మనం అందరూ మాకైతే నమ్మకము. ఇక్కడ బేడ బుడగ జంగానికి నేను నా ఎంపీ పదవి పూర్తయ్యే లోపల వీళ్ళకు ఎస్సీ రిజర్వేషన్ కల్పించాలని నా వంతు కష్టపడుతున్నాను. అట్లాగే సీఎం గారు మా నాన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఫైట్ చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాస్ట్ ఇచ్చే సర్టిఫికేట్ ఇచ్చే ఇవ్వడం జరిగింది. అట్లాగే నేను కూడా ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం చేస్తాను, వీళ్ళ వెంట నేను ఉంటాను, పోరాడతాను. అట్లే వీళ్ళ సమస్యలు ఏమున్నా సరే నా కుటుంబ సభ్యుల మాదిరిగా నేను వాళ్ళ సమస్యలు తీరుస్తాను. అట్లే ఇక్కడ మహిళలు చిన్న చిన్న ఆయిల్ ప్రాసెసింగ్ అని చెప్పి వాళ్ళు ఈ తెలిసి తెలియక చేసుకుంటూ ఉన్నారు. వీళ్ళకు కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, ఒక చిన్న ఫ్యాక్టరీ టైప్లో oil process, cold pressed oils అట్లా కొంచెం అవ అవగాహన కల్పించి వీళ్ళతో ఏర్పాటు చేసే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఈ పదహారు తర్వాత వీళ్ళతో సమావేశం పెట్టి వీళ్ళకు ఒక ఆ, దారి చూపించడం అయితే చేస్తాను. ధన్యవాదాలు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈసారి మాత్రము మా ప్రయత్నం మేము చేస్తాము. వీళ్ళకు ఎక్కడా కూడా తక్కువ కాకుండా ఏ పథకాలు ఏవైనా సరే, సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ ఏవైనా సరే ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం చేసేలాగా మనం నేనైతే కృషి చేస్తాను.
అసెంబ్లీ.